ఏంటే, ఏం జరిగింది? ఎందుకు అంత డల్గా ఉన్నావు? ఏమైంది?
రావే, నా కష్టం చెప్పుకోవడానికి నువ్వైనా ఉన్నావు, రా. సరేలే, ఏడవకుండా అసలు ఏమైందో చెప్పవే బాబు. మా పక్కింటి పార్వతి గారు లేరు, మొన్న వాళ్ళ ఇంటికి వెళ్ళానే. వెళ్తే ఆమె అన్నారు, లక్ష్మి నా తలంతా చుండ్రు పట్టేసి తలంతా ఊడిపోతుంది, ఒక్క వెంట్రుక కూడా ఉండట్లేదు, తలంతా విపరీతమైన దురద వచ్చేస్తుంది, ఈ దురదకి ఊడిపోయిన జుట్టుకి నాకు బుర్ర పిచ్చి ఎక్కిపోయి గుండె గీయించేసుకోవాలనిపిస్తుంది లక్ష్మి, నీకు ఏదైనా సలహా తెలిస్తే చెప్పుదు అని అడిగారే. ఆ మాటకి నేనన్నాను, సరేలేండి మీరు సలహా చెప్పమన్నారు కాబట్టి చెప్తున్నాను, మీరు ఎలాగో గుండు గీయించుకుందాం అనుకుంటున్నారు కాబట్టి ఆ కత్తిరించేసిన వెంట్రుకలు ఉంటే నాకు ఇచ్చేసేయండి, నేను స్టీల్ సామాన్లు వాడికి వేసుకుంటానని అడిగాను. ఆ మాటకి ఆవిడ పడేమని ఒక్కటి కొట్టి ఇంకెప్పుడు మా ఇంటికి రావద్దు అని చెప్పేసి నన్ను పంపించేసి. మరి కొట్టరా? ఆ వెంట్రుకలేవో ఆవిడ సామాన్లోడికి ఇచ్చుకొని సామాన్లు తీసుకోదా?
సరిపోయారు ఇద్దరూను.
ఇచ్చేస్తుందా?
సాగుతుంది మీకు అలాగా.
నిజమేనే. సరే, నువ్వు నా స్నేహితురాలు కదా, ఈసారి నువ్వు గుండు గీయించుకున్నప్పుడు నీ వెంట్రుకలు నాకు ఇవ్వవే, నేను స్టీల్ సామాన్లు వాడికి ఇచ్చుకొని సామాన్లు తీసుకుంటాను, సరేనా? నిన్ను.